నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో వాటి ధరలు పెరిగాయని చెప్పేసి, దీంతో ప్రజలపైన భారం పడిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. వివరాలేకి వెళితే, కువైట్ సెంట్రల్ స్టాటిస్టికల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం విడుదల చేసిన డేటా ప్రకారం జూలై చివరి నాటికి వినియోగదారుల సూచిక గత సంవత్సరం ఇదే నెలతో పోలిస్తే 2.39% పెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పేసి, జూన్తో పోలిస్తే జూలై నెలలో ద్రవ్యోల్బణం రేటు 0.22% పెరిగిందని చెప్పి బ్యూరో తెలియజేసింది. ఇది రవాణా మినహా సిపిఐని ప్రభావితం చేసే ప్రధాన సమూహాల పెరుగుదల ద్వారా ప్రోత్సహించబడిందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్లో ఆహారం కానీ పానీయాలు కానీ గత నెలతో పోలిస్తే ఈ నెలలో అయితే రేట్లు పెరగడం జరిగింది. జూలైలో 5.63% పెరిగిందని చెప్పేసి, సిగరెట్లు కానీ లేకపోతే ఇతర వస్తువులు, దుస్తువులు కానీ లేకపోతే గృహోపకరణాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి రేట్లు పెరిగినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రేట్లు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ప్రస్తుతం ఈ యొక్క రేట్లు పెరగడం వల్ల కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన భారం పడినట్లయితే తాజా నివేదిక తెలుపుతూ ఉంది. మరి కువైట్లో రేట్లు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.